దీన్ని బేస్ చేసుకొని నాకు ఆహ్, అందిన సమాచారం ఏందంటే ఒక ప్రచారం జరుగుతుంది. అది ఏంది అనేది మీరే చెప్పాలి ఇక. ఆహ్, రజనీ గారు కాంగ్రెస్‌లోకి ఎళ్ళబోతున్నారు అనేది ఒక ప్రచారం చాలా ఫాస్ట్‌గా జనాల్లోకి పోయింది. ఇప్పుడు ఈ రోజు వచ్చింది కాదు, నిన్న వచ్చింది కాదు. ఒక కొంత టైం నుంచి వస్తూనే ఉంది. ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి అనొచ్చు, నెల రోజుల నుంచి అనొచ్చు.
అవును. నా దృష్టికి గూడా వచ్చింది. అందరూ అడుగుతున్నారు నన్ను కూడా.
అడుగుతా ఉన్నా.
హ్మ్.
ఆ! సో, మరి ఈ దీనిపైన మీ స్పందన ఏంది అసలు ఏమంటారు మీరు?
ఇప్పుడు నేను ఈ రోజు వరకు నేను కావచ్చు, లేకుంటే అవతల వ్యక్తులు ఎటువంటి సంప్రదింపులనేవి జరపలేదు.
హ్మ్.
అది ఒక రూమర్ మాత్రమే ఒకటి.
హ్మ్.
ఎందుకు ఆ రూమర్ వచ్చి ఉండొచ్చని నేను అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఒకటి ఏ బాధ్యత తనకిచ్చారు. అయ్యో! ఇచ్చిన మూడు నెలల లోపే అంటే అదంతా కూడా దాదాపు నేను ఒక నెల, నెల పదిహేను రోజులు పనిచేసే లోపే ఏ ఎలక్షన్ కోడ్ అది ఇది రావడము, ప్రభుత్వం మారడం ఇలా జరిగింది గదా!
అవును.
తను ఆ పదవిని కాపాడుకోవడానికి ఏమన్నా ప్రయత్నాలు చేస్తదా?
హ్మ్.
లేదు అవతలి వాళ్ళు గూడా ఈ ఇన్సిడెంట్ ఒక డిఫరెంట్ వల్నరబుల్ సిట్యుయేషన్‌లో వచ్చింది కాబట్టి వాళ్ళేమన్నా అట్లా ఆలోచించి తినని అట్లేమన్నా ఆలోచించారేమో బహుశా తెలీదు గానీ అటువంటివైతే ఏం జరగలేదు.
హ్మ్. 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 కానీ మీ కుటుంబానికి, రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి బంధుత్వం ఉంది అని చెప్పి విన్నాం. అది నిజమేనా?
ఆ! నిజమే అండి. ఆ!
అంటే చుట్టాలే.
చుట్టాలే.
మరి చుట్టాలైనాక అంటే ఆయన సీఎం అయిన తర్వాత కూడా మీరు జనరల్‌గా అంటే మీరేదో పార్టీలో పోయి చేరతా అన్నట్టు కాకుండా హ్మ్, బంధుత్వం ఉంది కాబట్టి గెలిచిన తర్వాత మీరేమైనా కలవడం అట్లేం
హ్మ్. లేదు లేదండి. గెలిసిన తర్వాత నేనేం కలవడం అటువంటి లేదు.
హ్మ్.
అంటే బంధుత్వం అంటే ఇప్పుడు ఒక ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు ఉండే హ్మ్, కామన్‌గా ఆహ్, రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీగా అంటే మాది మిడ్జిల్ దగ్గర వెల్గొమ్ల ఆహ్, రిలేషన్.
హ్మ్.
ఆహ్, జెడ్పీటీసీగా ఉండేదానికి ఒక ఎమ్మెల్యే స్థాయికి, ఒక ఎంపీ స్థాయికి, ఒక సీఎం స్థాయికి చాలా తేడాలుంటాయి.
డెఫినెట్.
బంధుత్వం ఉన్నప్పటికీ. ఆహ్, వాళ్ళు అధికారికంగా ఆలోచించేదానికి, ఒక పార్టీలో ఉండి ఆలోచించేదానికి కూడా చాలా తేడాలుంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము మా బాగి నేనైతే వెళ్ళలేదు, కలవలేదు.
హ్మ్.